గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. భాద్రపద బహుళ పాడ్యమి దగ్గర నుండి అమావాస్య వరకు వచ్చేటువంటి యొక్క పదిహేను రోజులను పితృపక్షాలు అంటారు. ఈ పదిహేను రోజులు కూడా ఎవరి వంశంలో అయితే వారి వాళ్ళ పితృదేవతలు ఉంటారో వాళ్ళు మనం పితృ కార్యక్రమాలు ఏమైనా చేస్తామా అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. వారికి పదిహేను రోజుల్లో ఏదో ఒక రోజున మనం పితృ కార్యక్రమం చేయాలి అనే ధర్మశాస్త్రం. ఎవరెవరు ఎలా చేయాలి అనేదాన్ని వివరిస్తున్నాను.
ఇంకా థర్డ్ మంత్ కాలేదు, త్రీ మంత్స్ తర్వాత
బ్రాహ్మణులు యథావిధిగా ప్రతి సంవత్సరం ఆబ్దికాలు ఎలా అయితే నిర్వహిస్తున్నామో అలానే ఐదుగురు భక్తులతో నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, అప్పాలు, గారెలు అన్ని పిండి వంటలు చేసి ఐదుగురు భక్తులతో పితృ కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉంటుంది.
స్టోరీస్, ఒక్కొక్క స్టోరీస్ వస్తాయి, ప్యాక్ అయిపోతాం దాంట్లో.
మీరు అడగొచ్చు, ఐదుగురు భక్తులు ఎందుకంటే ఎవరెవరు ఏ స్థానాల్లో ఉంటారు అని చెప్పేసి అడగొచ్చు. మనకు పితృపక్షాల్లో వచ్చే పితృదేవతలు మాతృవర్గము, పితృవర్గము, సర్వే కారుణ్య వర్గము అంటారు. అంటే తండ్రి, తాత, ముత్తాత, తల్లి, తల్లి అత్తగారు, వారి అత్తగారు, అలానే తల్లి నాన్నగారు, వారి నాన్నగారు, వారి నాన్నగారు, తర్వాత అమ్మ అమ్మగారు, వారి అత్తగారు, వారి అత్తగారు. ఈ విధంగా వర్గత్రయ పట్టిక అంటారు. ఈ వర్గత్రయ పట్టికలో అంత చాలామంది వస్తారు. బాబాయిలు, పిన్నులు, పెదనాన్నలు, పెద్దమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు, మేనత్తలు, మేనమామలు, మావయ్యలు, అత్తయ్యలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు, ఎంతమంది అయితే మన వర్గత్రయంలో ఉంటారో వారందరూ కూడా ఈ మహాళయ పక్షాల్లో వస్తారు. పితృదేవతలకు పండగ రోజు రెండు సంవత్సరాలకి రెండు సార్లు వస్తాయి. ఒకటి భాద్రపద మాసంలో వచ్చేటువంటి యొక్క భాద్రపద బహుళ పాడ్యమి దగ్గర నుండి పదిహేను రోజులు ప్రతి నదికి సంవత్సరానికి ఒకసారి పుష్కరాలు వస్తాయి, పన్నెండు నదులకు.
ఆ పన్నెండు రోజుల పుష్కరాలలో ఈ పితృదేవతలందరూ కూడా వస్తారు. ప్రతి సంవత్సరం పితృదేవతలకు మన కార్యక్రమాలు నిర్వహించాల్సిందే అని ధర్మశాస్త్రం చెప్తోంది. ఎందుకు అంటే మనం చూడండి, ప్రతి సంవత్సరం కూడా మనకు దీపావళి, దసరా, వినాయక చవితి ఇత్యాది పండుగలన్నీ వస్తుంటాయి. మరి మనం ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం కదా. ఈ సంవత్సరం నిర్వహించుకుంటున్నాము, వచ్చే సంవత్సరం వద్దులే అనుకుంటున్నామా? అనుకోవటం లేదు. కాబట్టి అలానే పితృదేవతలు కూడా ప్రతి సంవత్సరం మనం కార్యక్రమాలు నిర్వహించాలి. అలాంటప్పుడే వారి యొక్క దీవెనలు మనకు ఉంటాయి, వంశవృద్ధి కలుగుతుంది, ఆర్థికంగా లోటు లేకుండా ఉంటుంది, సత్సంతానం ఏర్పడుతుంది, పిల్లలకు విద్యాబుద్ధులు వస్తాయి, సకల సౌఖ్యాలు కలుగుతాయి అని ధర్మశాస్త్రం చెప్తోంది. మరి ఐదుగురు భక్తులు, ఒక మంత్ర బ్రాహ్మడు అందరూ కలిసి చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న ఉన్నది కదా. మరి దీనికి పరిష్కారం ఏమిటి అంటే మన పురాణాలు సెకండ్ ఆప్షన్ ఇచ్చాయి. లేదా నీకు పిష్టపిండ విధానం ద్వారా, అంటే బియ్యం పిండితో ఈ వంశంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక మంత్రం చెప్పే బ్రాహ్మణ సహాయంతో యథావిధిగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించి చటక శ్రాద్ధ విధానంగా పిండ ప్రదానం చేయవచ్చు, భోక్తలు లేకుండా. లేదా కేవలం పిండ ప్రదానం చేసే తర్పణాలు చేసుకోవచ్చు. అదే వీలు కాని వాళ్ళు కేవలం తిల తర్పణాలు మాత్రం విడుచుకోవాలి. కానీ పూర్తిగా మటుకు విస్మరించకూడదు. ఎందుకనగా మన పితృదేవతల ఆశీర్వచనాలు ఉంటేనే ఆ కుటుంబ వృద్ధి జరుగుతుంది. చాలామంది అడుగుతుంటారు, ఈ రోజుల్లో ఏ రోజు చేయాలండి? నాన్నగారు చనిపోయిన రోజు చేయాలా, అమ్మగారు చనిపోయిన రోజు చేయాలా అని అడుగుతుంటారు. అట్లాంటి నియమం ఏమీ లేదు. పదిహేను రోజుల్లో ఏ ఒక్క రోజైనా కూడా కొంతమంది అమావాస్య మాత్రమే చేయాలి అని అనుకుంటుంటారు. చాలా తప్పు. తప్పు కాదు, చేయవచ్చు, కానీ ఆ రోజు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. బ్రాహ్మణులు దొరకడం కానీ, సరిగా మంత్రం చెప్పేటువంటి వారు దొరకడం కానీ, ఈ పదిహేను రోజులు పండుగ రోజులే కాబట్టి ఏ రోజైనా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. యథావిధిగా కార్యక్రమాన్ని చేయటం ఒక పద్ధతి అయితే, కేవలం తర్పణాలు మాత్రమే విడిచి ఒక బ్రాహ్మడికి తర్పణాలు విడిపించినటువంటి ఒక బ్రాహ్మడికి స్వయం పాకము ఇచ్చి యథాశక్తి దక్షిణ ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాన్ని అందుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన రోజున వారి యొక్క పితృదేవతలు వారిని ఆశీర్వాదం చేస్తారు అనేది శాస్త్రం చెప్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నియమాన్ని పాటించి, ఇప్పుడు పితృపక్షాలు నడుస్తున్నాయి పదిహేను రోజుల పాటు. ఆల్రెడీ ఇవాళ రెండవ రోజు అయిపోయింది.
ఇంకా కొద్ది కాలం మాత్రమే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ద్వారా మీకు సంబంధించినటువంటి యొక్క మీ తెలిసినటువంటి యొక్క పురోహితుని సంప్రదించి కనీసం పితృతర్పణ కార్యక్రమాలైనా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. బ్రాహ్మణేతరులు కూడా వారి యొక్క యథాశక్తిగా వారి యొక్క వంశాచారాన్ని బట్టి ఈ పితృ కార్యక్రమం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చాలామంది స్వయంపాకం ఇస్తుంటారు. ఆ స్వయంపాకం ఇచ్చేటువంటి యొక్క సందర్భంలో చాలా మరి ఏమిటో విషయం నాకు తెలియదు, కానీ వారు తీసుకువెళ్ళి వారు ఇంటికి తీసుకుపోయి ఆ వస్తువును పచనం చేసుకొని భోజనం చేయటానికి వీలు లేకుండా కూడా ఇస్తుంటారు. ఒక వంద గ్రాముల బియ్యం, కొద్దిగా చింతపండు, ఒక నాలుగు మిరపకాయలు, పాడైపోయిన కూరగాయలు ఇవన్నీ కూడా ఇస్తుంటారు. ఇవన్నీ వారు తీసుకెళ్ళి ఏం చేసుకుంటారు? మీరు ఇచ్చేటటువంటి యొక్క పదార్థం ఏదైతే ఉన్నదో, ఏ స్వయంపాకం ఏదైతే ఉన్నదో వారు ఆనందంగా తీసుకుని వెళ్ళి ఇంట్లో భార్య బిడ్డలతో సుఖంగా వండుకొని భోజనం చేసినప్పుడే మీరు చేసిన వాటి యొక్క కార్యక్రమానికి సార్థకత కలుగుతుంది. ఎవరు కూడా ప్రతి వాళ్ళు కూడా మీకు అంతగా ఏమేమి పదార్థాలు కావాలి అంటే ఒక్కటే విషయం, మనం ఆబ్దికాల్లో బ్రాహ్మణులు కూర్చోబెట్టుకొని ఏ ఎటువంటి పదార్థాలు అయితే చేస్తున్నామో ఆ పదార్థాలన్నీ కూడా ఇవ్వాల్సిందే. కూరగాయలు, ఆ కూరగాయలు చేయడానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా మీకు కావాలంటే ఈ వీడియోలో కింద లింక్ పెడుతున్నాను. ఆ లింక్ ద్వారా ఆ యొక్క ఇంకొక వీడియో చేస్తున్నాను. స్వయం పాకము ఎలా ఇవ్వాలి, ఏవే పదార్థాల్లో ఇవ్వాలి అనేటువంటి ఒక వీడియోని పెడుతున్నాను. దాన్ని మీరు గమనించి ఆ పద్ధతిని పాటించగలరని కోరుకుంటున్నాను. తర్వాత ఈ పితృ కార్యక్రమాల్లో ఎంతమంది వస్తారు, ఎవరెవరు వస్తారు అనే విషయాన్ని చెప్పినట్టయితే ఈ యొక్క వర్గత్రయ పట్టిక అనేది కూడా నేను కింద వివరిస్తున్నాను. ఆ వర్గత్రయ పట్టికలో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి మనం పిండ ప్రదానం చేయవలసిందే. కొంతమందికి ఎక్కువ ఉంటారు, కొంతమందికి తక్కువ ఉంటారు. వాళ్ళ వాళ్ళ యొక్క సహోదరులు, బాబాయిలు, పిన్నులు, మేనత్తులు, మేనమామలు వీరందరికీ కూడా వారు ఎక్కువ తక్కువలో అవుతుంటారు కాబట్టి వారందరికీ పిండ ప్రదానం చేయవలసిందే.
కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పితృపక్షాల రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి పితృదేవత కార్యక్రమాన్ని తప్పకుండా చేసుకొని హీనపక్షంలో కనీసం బ్రాహ్మణుడికి ఇచ్చే సద్య తిలతర్పణాలు కూడా ఇచ్చుకొని స్వయంపాకం ఇచ్చుకున్నట్లయితే పితృదేవతలు తరించడానికి అవకాశం ఉంటుంది అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. గీతలో ఏం చెప్తుందంటే, ఒకానొక సందర్భంలో మనకు దైవ కార్యక్రమం దైవ కార్యక్రమం చేయకపోయినా తప్పులేదు. మనకు దసరా నవరాత్రి చేయకపోతే అమ్మవారు ఏమి అడగదు, వినాయక చవితి చేయకపోతే వినాయక వినాయకుడు ఏమి అడగడు. ఎందుకంటే ఎన్నో కోట్ల మంది చేస్తుంటారు, ఎవరు ఏమి అడగరు. కానీ తప్పకుండా మీ పితృదేవతలు మీ ఇంటి ముందు కూర్చొని, వాకిట్లో కూర్చొని ఈ పదిహేను రోజుల పాటు నా వంశం వాళ్ళు ఎప్పుడు చేస్తారా, ఎప్పుడు మమ్మల్ని సంతోషపరుస్తారా అని ఎదురు చూస్తుంటారు. ఇది సత్యం. మనం అందరం అనుకుంటాం, అమ్మాయికి పెళ్లి కాలేదండి, అబ్బాయికి పెళ్లి కాలేదు, నేను ఉండడానికి సరైన గృహం లేదు, తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాను, ఉద్యోగం సరిగ్గా రాలేదు, ఇవన్నీ కూడా పితృ కార్యక్రమాల కిందకే వస్తాయి, పితృదోషాల కిందకే వస్తాయి. మన జాతకాన్ని పరిశీలించేటట్లయితే మన జాతకంలో పితృదోషాలు ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. జాతకంలో పితృదోషాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది నేను ఇంకొక వీడియో ద్వారా పితృదోషాలు జాతకరీత్యా ఎలా మనం చూసుకోవచ్చు అనేటువంటి యొక్క వీడియోను కూడా చేస్తాను. శుభం భూయాత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. నా పేరు ఫణి శర్మ, కొత్తపేట, హైదరాబాద్. నా phone number nine six zero three two eight zero seven six nine. ఈ వీడియో ద్వారా కానీ ఇంకా ఏవైనా పురోహిత కార్యక్రమాల్లో ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ఇరవై నాలుగు గంటల సమయంలో ఎప్పుడైనా కూడా మీరు నాకు ఈ నెంబర్కు ఫోన్ చేసి మీకు కావాల్సినటువంటి యొక్క సమాచారాన్ని, మీకు ఉన్నటువంటి యొక్క సమస్యను తెలియజేసినట్టయితే దానికి తగిన పరిష్కారము, తర్వాత మీ యొక్క సందేహాలకు సమాధానం చెప్పబడుతుంది. శుభభూయాత్. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు.